భక్తులం రామచంద్రుని సీతమ్మ వారి యొక్క పరివారముగా వచ్చాము. ఇక్కడ అందరికీ కూడాను స్వామివారికి కళ్యాణం జరుగుతూ ఉంది కదా. అయితే రామచంద్రుడు ఇక్కడ చూడండి, చక్కగా పందిట్లో అందరికీ కూడాను చల్లటి గాలి రావాలి అని చెప్పేసి స్ప్రింక్లర్లు పెట్టారు.
ఇది బెల్లం,
ఈ మజ్జిగ,
ఇది మజ్జిగ,
స్వామివారి యొక్క
ఇది మజ్జిగ.
ఒక మాట చెప్పడం జరుగుతుందన్నమాట. సంతానం లేదు, అయ్యో రామచంద్రుడు
సాయి రానా అవపడదురా, కౌశిక్ అవపడాలిగా రారా.
ఇది బెల్లం పానకం.
బెల్లం పానకం,
చాలా కష్టపడుతూ ఉంటూ అయితే ఆ సమయం
మిరియాలు, బెల్లం. శ్రీరామనవమి సందర్భంగా ఇందిరానగర్ యూత్ మరియు ఇందిరానగర్ ముస్లిం యూత్ అందరి ఆధ్వర్యంలో పానకం మరియు మజ్జిగ, అదేవిధంగా మంచినీళ్ళను భక్తులందరికీ అందజేయాలనే భిన్నత్వంలో ఏకత్వం అనే దానికోసం ముస్లిం హిందూ ముస్లిం బాయి బాయ్ అనే విధంగా ఏర్పాటు చేయడం జరిగింది. ఏదైతే దేవుడు మానవ రూపంలో శ్రీరాముడు ఆనాడు తండ్రి మాటను జవదాటకుండా తెల్లారితే పట్టాభిషేకం అయినా కానీ తండ్రి మాటను జవదారకుండా అడవులోకి వెళ్ళి ఎలా భార్యతో ఉండాలి, ఎలా తమ్ముడితో ఉండాలి, తండ్రి మాటను ఎలా గౌరవించాలనేది దిశానిర్దేశం చేసి నేటి యువత తల్లిదండ్రులని వృద్ధాప్యంలో వృద్ధాశ్రమాల్లో వదిలేసి తల్లిదండ్రులు కనీసం చూసుకునే పరిస్థితి లేకుండా ప్రవర్తిస్తున్నారు. కాబట్టి ఆనాడు జరిగినటువంటి మానవ రూపంలో ఉన్నటువంటి దేవుడిని ఇచ్చినటువంటి దిశానిర్దేశాన్ని ప్రతి ఒక్క యువత ఆదర్శంగా తీసుకొని తల్లిదండ్రులను ఎలా గౌరవించాలి, తల్లిదండ్రులను ఎలా ప్రోత్సహించాలనేది, అదేవిధంగా తమ్ముడితోటి భార్యతో ఎలా ప్రవర్తించాలనేది చాలా చక్కగా ఆయన పాటించి మానవ జన్మకి సార్థకంగా అదేవిధంగా దిశానిర్దేశం చేయడం జరిగింది. ఏదైతే ఉత్తర భారతదేశంలో మోడీ గారు పరిపాలిస్తున్నటువంటి దాంట్లో ఆయన గారు కేవలం హిందూ ముస్లింలు గొడవ పెట్టే విధంగా ప్రవర్తిస్తారు. కానీ దక్షిణ భారతదేశంలో అలా కాదు. శ్రీరామచంద్రుడు మాకు దక్షిణ భారతదేశంలో వెలిసి మా అందరికి కూడా దిశానిర్దేశం చేయడం జరిగింది. అదేవిధంగా ఖమ్మం జిల్లా కేంద్రంలో ఇందిరానగర్ పర్ణశాల ఆవరణంలో ఈరోజు హిందూ ముస్లిం బాయి బాయ్ అనే విధంగా అన్ని విధాలుగా భక్తులకు మా సేవలు అందించడం జరుగుతుంది. భవిష్యత్తులో కూడా ప్రతి సంవత్సరం ఇదే విధంగా అమలు చేస్తామని చెప్పేసి అదేవిధంగా భక్తులందరికీ కూడా మా సేవలు అందించడం ఎంతో ఎంతో పుణ్యఫలంగా మేము భావిస్తున్నాం. అదేవిధంగా ఈ ఇందిరానగర్లో సాదిక్ భాయ్, షకీల్, పాషి, అదేవిధంగా బాబా, కౌశిక్ వీళ్ళందరి ఆధ్వర్యంలో ఈ యొక్క పానకాలను అదేవిధంగా మజ్జిగను అన్ని విధాలుగా వీళ్ళు సప్లై చేసి భక్త బృందాన్ని వారి యొక్క శక్తి సాయశక్తుల వారి సేవ అందించడం హర్షించదగ్గ విషయం అని చెప్పేసి మేము తెలియపరుస్తున్నాం.